Hi friends, ప్రస్తుత కాలంలో యువత కానీ పిల్లలు కానీ ఏ విధంగా తప్పుడు మార్గం వైపు ప్రయాణిస్తున్నారు, అలాగే వాళ్ళ హావభావాలు కానీ వాళ్ళ ప్రవర్తన కానీ ఏ విధంగా మారిపోతున్నాయి, ప్రస్తుత రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి అనే దాని మీద మనం చర్చించుకోవటానికి ఇదొక మంచి <clears throat> YouTube ఛానల్గా మీ ముందుకు రావాలనుకుంటున్నాను. అలాగే ప్రస్తుత తరుణంలో పిల్లలు ఆటలకి దూరం అయ్యి ఈ సెల్ ఫోన్లు పట్టుకోవటం వల్ల కానీ, లేకపోతే కంప్యూటర్ల ముందు ఉండటం వల్ల కానీ ఏ విధంగా తన శక్తియుక్తుల్ని ఉపయోగించకుండా ప్రతి చిన్న విషయానికి ఆన్లైన్లో చర్చ చేయటం కానీ, అసలు అమ్మా నాన్నలను అడిగి ఆ విషయాల గురించి తెలుసుకోకుండా ఉండటం కానీ జరుగుతుంది. మరి ఏ చిన్న విషయం అయినా కానీ ఇదివరకు కాలంలో వాళ్ళకి కావాల్సిన విషయాన్ని వాళ్ళ అమ్మా నాన్నల ద్వారా కానీ లేకపోతే గురువుల ద్వారా కానీ తెలుసుకునేవాళ్ళు. ఆ విధంగా ఆ రిలేషన్షిప్స్ అనేవి చాలా దృఢంగా ఉండేవి. గురు శిష్యుల బంధం కానీ, అలాగే తల్లిదండ్రుల మీద ఉన్న పిల్లలకు ఉన్న గౌరవం కానీ అలా ఉండేవి. కానీ ప్రస్తుత తరుణంలో వాళ్ళకి తల్లిదండ్రులు కూడా ఏం చేస్తున్నారంటేను, ఒక ఫోన్ ఇచ్చేసేసి మీరు ఆడుకోండిరా, లేకపోతే దాంట్లో మీకు కావాల్సిన సమాచారం ఉన్నదిరా బాబు అని ఇవ్వటం వల్ల పిల్లలు ఏ విధంగా తల్లిదండ్రులకి దూరం అవుతున్నారు, వాళ్ళకి అందాల్సిన ప్రేమ ఏ విధంగా అందట్లేదు అనే దాని గురించి మనకి ప్రస్తుత కాలంలో అర్థమవుతుంది. వాళ్ళకి కావాల్సింది ఏంటంటేను కొంచెం ప్రేమ పిల్లలకి. అటువంటి ప్రేమను కూడా తల్లిదండ్రులు ఇవ్వకుండా మరి వాళ్ళు ఏడుస్తున్నారనో, లేకపోతే వాళ్ళు మారం చేస్తున్నారనో, లేకపోతే మాకు ఇంత ఉందని ఆస్తి ఉందని చూపించుకోవడం కోసం పిల్లలకి ఫోన్లు అలవాటు చేస్తున్నారు. దానివల్ల ఏ విధంగా పిల్లలు ఆ ఫోన్కి ఎడిక్ట్ అయ్యి తర్వాత ఫోన్లకి ఎడిక్ట్ అయ్యి సంబంధాలను మాత్రము పూర్తిగా మర్చిపోతున్నారు. అలాగే ఇదివరకు కాలంలో పిల్లలకి కానీ తర్వాత ఏదైనా కష్టమైతే తప్పనిసరిగా అమ్మ నాన్నలకి చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలనేది కూడా వాళ్ళకి అర్థం కాని పొజిషన్లో మనమే తయారు చేస్తున్నాం వాళ్ళని. మరి మొక్కై వంగనిది మానై వంగునా అనే సామెతను ఇక్కడ మనం తీసుకోవాలి. మరి చిన్నతనంలోనే వాళ్ళకి మంచి బుద్ధులు నేర్పకపోతే మరి మనం చూస్తూనే ఉన్నాం లోకంలో ఎటువంటి అకృత్యాలు జరుగుతున్నాయో యువతల మీద కానీ, అలాగే మరి మనం చూస్తే మొన్న ఈ మధ్యనే అమ్మాయిల మీద జరుగుతున్న అత్యాచారాలు కానీ, ఇవన్నీ కూడా మన తల్లిదండ్రులుగా మన ప్రవర్తన మంచిగుంటేనే పిల్లలకి ఇవన్నీ చెప్పగలము. సో మరి ఏం చేయాలంటేను మరి పిల్లలకి ఏ విధంగా మరి చిన్నప్పటి నుంచే మరి మనకి మన కాలంలో అయితేను మన తాతలు మనకి పడుకునేటప్పుడు లేకపోతే వాళ్ళు మంచి మంచి కథలు వినిపించేవాళ్ళు. దాంట్లో ఉన్నటువంటి మంచిని గ్రహించి మనం ఇలా ఉండాలి, ఇలా ఉండాలని మనం అర్థం చేసుకునేవాళ్ళం. కానీ ప్రస్తుత కాలంలో అటువంటి కథలు తాతలు వినిపించే తరుణం లేదు. ముసలి వాళ్ళని తీసుకెళ్ళి ఓల్డ్ ఏజ్ హోమ్ అని ఇలా వాళ్ళని ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంచడం వల్ల అటువంటి చిన్న చిన్న కథలు కూడా మనము పిల్లలకి తెలియజేయకుండా ఉండటం వల్ల వాళ్ళకి కావాల్సిన నీతి ఇవన్నీ మనమే దూరం చేసిన వాళ్ళం అవుతున్నాం. కాబట్టి ఇంటికి తప్పనిసరిగా ఒక పెద్ద దిక్కుగా తల్లిదండ్రులను మనం ఉంచాలి. వాళ్ళని ఓల్డ్ ఏజ్ హోమ్లో కానీ లేకపోతే ఎక్కడో దూరంగా ఉంచడం కానీ చేయకూడదు. మన పిల్లలు మనవాళ్ళు తాతల దగ్గర ఆడుకోవాలి అనే మంచి కాన్సెప్ట్తో మరి మీ ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ప్రస్తుత తరుణంలో మరి అలాగ ఆటలంటే చాలా చులకన. పనిలేని వాడే గ్రౌండ్కి వెళ్ళి ఆడుతున్నారని చాలామంది చులకనగా చూస్తారు. కానీ మనం ఏ విధంగా అయితే వ్యాయామం చేస్తామో మనం అంతే ఆరోగ్యంగా ఉంటామనేది మనకి తెలిసిన విషయమే. కానీ దాన్ని మనం పక్కన పెట్టేసేసి మిగిలిన ఆన్లైన్ గేమ్స్ వీటి మీద దృష్టి పెడుతున్నాం. మన పిల్లలు కూడా ఆన్లైన్ గేమ్స్ ఆడుతుంటే మనకెంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం తప్ప వాళ్ళని గ్రౌండ్కి వెళ్ళి క్రికెట్, కబడ్డీయో, ఖోఖో అని ఆడుకోమని మనం కూడా చెప్పట్లేదు. సో మా చిన్నప్పుడు ఉన్న కొన్ని చిన్న చిన్న ఆటలు కూడా ఇప్పుడు చాలామంది పిల్లలకి తెలియకుండా ఉన్నది. గోళీల ఆట కానీ, లేకపోతే గోడె బిళ్ళ కానీ, లేకపోతే వంగు దూకుళ్ళు, ఇటువంటి చిన్న చిన్న ఆటలు కూడా తెలియని పిల్లలు వాళ్ళు ఉన్నారు. అరే గోడే బిళ్ళ ఏంటంటేను వాళ్ళకి యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసే పరిస్థితికి వచ్చింది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటేను పిల్లలకి ఫోన్లు ఇచ్చేసి అసలు ఆ లోక జ్ఞానం తెలియకుండా చూడటం కోసమే. పుస్తకాల వరకు చదివితే మనకి అది ఒక విజ్ఞానాన్ని అందిస్తుందేమో కానీ మరి పుస్తకాలను చదువుతూ మన పరిసరాలను కూడా చదవాలి. అలాగే మరి నేటి బాలలే రేపటి భారత పౌరులుగా మనం తీర్చిదిద్దాలి అంటే ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఆటలు అనేది తప్పనిసరిగా ఒక రోజుకి ఒక గంట సేపు, లేకపోతే ఒక మినిమం ఒక అర్ధగంట సేపు అయినా కానీ క్రీడా మైదానంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎగరటం వల్ల వాళ్ళకి మనము ఎంతో ఇచ్చినట్టు అవుద్ది. మరి ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటేను తప్పనిసరిగా ఈ వ్యాయామం ద్వారాగానే మనము ఆరోగ్యం కాపాడుకోవాలంటే తప్పనిసరిగా మనము ప్రతిరోజు కూడా వ్యాయామం చేయాలి. దీనికి చిన్న ఉదాహరణే, మనము ఏదైనా అనారోగ్యం వచ్చిందని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్లు కూడా మనకి సూచించేది ఏంటంటేను, పొద్దున ఒక అర్ధగంట సేపు వాకింగ్ చేయమంటారు. ఆ వాకింగ్ చేసేదేదో మనం హెల్తీగా ఉన్నప్పుడు మాత్రమే మనము ఒక పావు గంట లేకపోతే ఒక అర్ధగంట మనము మైదానాలలో స్పెండ్ చేసినట్టయితే ఎటువంటి మనకి ఆరోగ్యం అంటే అనారోగ్యం దరిచేరదు. మనకి ఈ సందర్భంగా ఇంకో సామెత గుర్తుకు రావాలి, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటేను మనకి అదే మహాభాగ్యంగా ఫీల్ అవ్వాలి. మరి అనారోగ్యంగా ఉంటే మనం ఎంత సంపాదించినా కానీ అది వృధానే అవుతుందని నేను తెలియజేస్తున్నాను. కావున నా వీడియోలలో తప్పనిసరిగా గేమ్స్ గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, లేకపోతే చిన్న చిన్న ఫన్నీ వీడియోస్ కానీ ఉంటాయని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. మీ రాఘవ.